కాస్త గుంభనంగా ఉండడం నేర్చుకోండి నాన్న. అంటే గుట్టుగా ఉండడం నేర్చుకోండి. అంటే మాకు ఇంతటి గుంభనం మాకు తెలియదా మీరు చెప్పాలంటారేమో. నేను అన్నది అది కాదు నాన్న. ఏంటంటే చూడండి, మన వాళ్ళు మనల్ని ఒక్కొక్కసారి కథాకార్యాలకు వెళ్ళినప్పుడు చాలా చిన్నతనంగా చూస్తూ ఉంటారు. ఏదో పోగొట్టుకున్న వాళ్ళు మన ఇంటికి వచ్చారు, దరిద్రంతో అల్లాడిపోతున్న వాళ్ళు మన ఇంటికి వచ్చారనేటటువంటి లెక్కగా వేసేసి మనల్ని కాస్త అందరిలో కంటే కాస్త చిన్నతనం చూస్తూ ఉంటారు. అందరూ కాదు, కొంతమంది వ్యక్తులు ఇలా ఉంటారు. వాళ్ళు ఎవరైనా కానీ, వాళ్ళ బంధువులా, స్నేహితులా, ఇంకోళ్ళు ఇంకోళ్ళు పక్కన ఎట్టి పెట్టండి. అందరూ కాదు, కొంతమంది ఇలాంటి స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారన్నమాట. కానీ అలాంటి వాళ్ళ ఇళ్ళకి కొన్ని కథాకార్యాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మనం వెళ్ళాల్సి వచ్చినప్పుడు మాత్రం మీరు ఏం చేస్తారంటేను, ఒక నాలుగు రకాల జతలు నువ్వా నేనా అన్నట్టుగా ఉండాలి, పోటీ పడిపోవాలన్నమాట. మంచి రాజరికంగా ఉండాలి. అలాంటి జతలు ఒక పక్కన అట్టే పెట్టేసుకోండి. ఇలాంటి చోట్లకు వెళ్ళేటప్పుడు మంచి నువ్వా నేనా అనేటువంటి రాజరికం కలిగినటువంటి బట్టలు కట్టుకుని వెళ్ళిపోండి. తెలిసిందా? ఏం తిన్నామో ఏం లేదో రెండో కంటికి తెలియకూడదు. మీ బాధ ఏమిటో రెండో కంటికి తెలియకూడదు. మీ చికాకు, మీ సమస్య ఏమిటో రెండో కంటికి తెలియకూడదు. ఎక్కడా బయటపడకూడదు. మీ ముఖ కవళికల్లో కానీ, మీరు మాట్లాడే మాటల్లో కానీ, మీరు వేసుకునేటువంటి దుస్తుల్లో కానీ ఎక్కడా కూడా ఏ భేదం కనిపించకూడదు అనమాట. మంచి దర్పంగా ఉండండి, నువ్వా నేనా అంటగా ఉండండి, వెళ్ళండి, మీ గౌరవం మేము నిలబెట్టుకురండి. ఇది గుంభనం అంటే తెలిసిందమ్మా. లేకపోతే ఏమవుతుందంటే మన వాళ్ళు నవ్వుతూ నవ్వుతూ నవ్వుతూనే మనల్ని హేళన చేసేసి, చులకన చేసేసి, ఏదో అన్నీ కోల్పోయి దరిద్రంతో అలవడించి వచ్చినట్టుగా వాళ్ళు జమ వేస్తారు. ఇలాంటి వాళ్ళు ఇలాగ వెళ్ళకపోయినా నష్టం లేదు, వెడితే ఇలాగే వెళ్ళాలి దర్జాగా.